ఒకసారి ఊహించండి, ఎవరో మీ చెవి దగ్గర మాట్లాడుతున్నట్టుందా? తీరా చూస్తే మనిషి ఎవరు కనిపించరు, కానీ శబ్దం వినిపిస్తూనే ఉంటుంది. భయం వేస్తుంది కదా? ఇదే schizophrenia అంటారు. ఇది మెదడు ఆడించే ఒక ఆట. అదేంటో ఈ రోజు తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూడండి. schizophrenia అంటే అది మతిమరుపు కాదు, అది మెదడులో ఏర్పడే ఒక గందరగోళం. మెదడులో కొన్ని న్యూరో ట్రాన్స్మిటర్స్ అబ్నార్మల్ గా ఉండటం వలన ఈ మెదడులో గందరగోళం అనే పరిస్థితి అనేది మొదలవుతుంది. సో ఎవరు లేకుండానే శబ్దాలు వినిపిస్తుంటాయి, గొంతులు, కొన్ని రకాల గొంతులు వినిపిస్తుంటాయి, కొన్ని దృశ్యాలు కనిపిస్తుంటాయి. సో దీన్నే మనం schizophrenia అని అంటాం. ఇప్పుడు schizophrenia లక్షణాలు తెలుసుకుందాం. ఇందులో డిల్యూషన్స్, హాలుసినేషన్స్. సో డిల్యూషన్స్ అంటే ఫాల్స్ బిలీఫ్, అంటే ఒక అపనమ్మకం, లేదు ఇలానే జరుగుతుందని అని మనసులో ఏర్పడే ఒక బలమైన ఆలోచన అనమాట. అంటే ఒకళ్ళు వెళ్తూ ఉంటే నన్ను ఎవరో వెనకాల ఫాలో అవుతున్నట్టు ఉంటుంది, కానీ అక్కడ ఎవరు ఉండదు, కానీ బలంగా ఆ వ్యక్తి అనేది అలా నన్ను ఫాలో అవుతున్నారని నమ్ముతుంటారు. ఎట్ ప్రెసెంట్ ఏదైనా ఒక కెమెరా చూస్తున్నప్పుడు సో ఆ సీసీ కెమెరా నన్నే ట్రాక్ చేస్తుంది, నా మూమెంట్లే పరిశీలిస్తుంది అన్నట్లు వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అవుతుంటారు. లేదు ఏదన్నా ఫోన్ మోగుతుంటే ఆ ఫోన్ నుంచి నన్ను నాతో మాట్లాడాలని అవతల వ్యక్తి అనుకుంటున్నాడు, అట్లా కొన్ని ఏమీ లేకపోయినా కూడా ఉన్నట్టు నమ్మటం అనేది జరుగుతుంది. దీన్ని ఫాల్స్ బిలీఫ్ డెల్యూషన్ అంటారు. రెండోది హాలుసినేషన్స్. ఈ హాలుసినేషన్స్ అనే మాట మీరు చాలా చోట్ల చాలా సార్లు వినే ఉంటారు. సో హాలుసినేషన్ లో కూడా మళ్ళీ రకరకాలు ఉంటాయి. సో ఆడిటరీ హాలుసినేషన్స్ అంటే చెవి దగ్గర చెవిలో ఏవో ఒకటి మాటలు వినిపిస్తుంటాయి, కానీ అక్కడ వ్యక్తి మాత్రం ఎవరు ఉండరు. విజువల్ హాలుసినేషన్స్, కంటి ముందు ఏదో ఆకారాలు కనిపిస్తుంటాయి, ఎవరో వ్యక్తులు నడిచి వెళ్తున్నట్టు ఉంటుంది, ఏదో సంఘటన కంటి ముందు జరిగినట్టు ఉంటుంది, కానీ అక్కడ నిజంగా మాత్రం ఏమీ జరగదు. టాక్టైల్ హాలుసినేషన్ అంటే చర్మం మీద ఏవో కొన్ని పాకుతున్నట్టు అట్లా అనిపిస్తుంది, దాన్ని టాక్టైల్ హాలుసినేషన్స్. ఇంతే కాకుండా హాలుసినేషన్ ఆఫ్ టేస్ట్ కానీ స్మెల్ కానీ, అక్కడ ఎటువంటి పదార్థం లేకపోయినా కూడా మనకి ఆ టేస్ట్ అనేది తెలియటం కానీ ఆ స్మెల్ అనేది రావటం కానీ జరుగుతుంది. ఇంతే కాకుండా మనిషి గందరగోళ పరిస్థితిలో ఉంటారు. సో వాస్తవానికి కలకి తేడా కూడా తెలియదు. అంతేకాకుండా వాళ్ళకి ఎమోషన్స్ అనేవి కూడా ఏముండవు. సో విపరీతమైన ఆనందంగా ఆనందం కానీ భయం కానీ ఏమీ ఎమోషన్స్ లేకుండా ఉంటారు. schizophreniaతో బాధపడే ఒక వ్యక్తి గురించి చిన్న ఉదాహరణ చెప్తాను. రాజు అనే వ్యక్తి నా దగ్గరికి ఫోన్ తీసుకొని వచ్చి, సార్ నా ఫోన్లో ఎవరో మాట్లాడుతున్నారు, నన్ను బెదిరిస్తున్నారు, మీరు ఒక్కసారి వినండి ఆ మాటలు అని చెప్పి నాకు ఫోన్ ఇచ్చాడు. యాక్చువల్గా ఆ ఫోన్ ఆఫ్లో ఉంది, కానీ ఇంకా అతను తను మళ్ళీ నా చేతిలో నుంచి ఫోన్ తీసుకొని వింటూ భయపడుతూ చెప్తున్నాడు. సో ఇది schizophreniaకి ఒక టిపికల్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే అక్కడ ఎవరు వ్యక్తి లేకపోయినా కూడా తను అక్కడ వ్యక్తి ఉన్నాడని ఊహించుకొని భ్రమపడుతున్నాడు. ఈ schizophrenia ఉన్న వాళ్ళు మన చుట్టూ చాలా మంది ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా రెండు కోట్ల మంది schizophreniaతో బాధపడుతుంటారు. సో ఈ schizophrenia ట్రీట్మెంట్ ఉందా అంటే తప్పకుండా ఉంది. schizophrenia అనేది చాలా వరకు మనం నియంత్రించవచ్చు. సో ఎలా అంటే నెంబర్ వన్ మెడిసిన్స్. సో మందుల ద్వారా ఈ మెదడులో ఏర్పడే న్యూరోకెమికల్స్ are neuro transmitters ఇంబ్యాలెన్స్ని మనం బ్యాలెన్స్ చేయొచ్చు. నెంబర్ టూ కౌన్సిలింగ్, వాళ్ళని ప్రాపర్గా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయటం వలన వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఎందుకు అలా జరుగుతుందని వాళ్ళని పూర్తిగా వివరించడం వలన, వాళ్ళలో అటెన్షన్ కాన్సన్ట్రేషన్ పెంచడం వలన సో ఈ ప్రాబ్లం నుంచి వారు బయటపడే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చే ప్రేమ, వాళ్ళు ఇచ్చే సహాయ సహకారాలు కూడా వాళ్ళలో ధైర్యాన్ని అనేది నింపుతుంది అనమాట. మీ ఫ్యామిలీలు కానీ, మీ స్నేహితులు కానీ, మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా ఒంటరిగా ఉండి వాళ్ళలో వారు మాట్లాడుకుంటుంటే వాళ్ళు schizophreniaతో బాధపడుతున్నట్టు, అంటే రిపీటెడ్గా అలానే ఉంటే వాళ్ళ మనస్తత్వం అనేది schizophreniaతో బాధపడుతున్నారని మీరు అర్థం చేసుకోవాలి. సో వాళ్ళని భయపడొద్దని చెప్పాలి, మీరు అవహేళన చేయొద్దు. మీరు ఒక అడుగు వారి కోసం ముందుకు వేశారంటే వాళ్ళ జీవితాన్నే మార్చొచ్చు. ఇటువంటి సందర్భంలో సరైన వైద్యుని సంప్రదించడం ద్వారా schizophrenia ప్రాబ్లం నుంచి చాలా వరకు బయటకు అనేది రావచ్చు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి, తగు సలహాలు ఇవ్వగలం. ఇటువంటి మెదడు గురించి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియో కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.